Welcome to Telugu Bhoomi news.
Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కాగా ఎలక్షన్ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించిన క్రమంలో జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద ఆత్మీయ సమ్మేళనం ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఇది గమనించిన విద్యార్థి సంఘం నాయకులు గట్టు సాయిరాం, అమ్మ వెంకటేష్ యాదవ్ కాంగ్రెస్ ఫ్లెక్సీలను తొలగించాలని మున్సిపల్ అధికారులను కోరారు. కోరిన వెంటనే తక్షణమే స్పందించి ఫ్లెక్సీలను తొలగించారు. వెంటనే స్పందించిన మున్సిపల్ సిబ్బందికి
మున్సిపల్ వాళ్ళు తిడతారు, ఎట్లా కడతావు అని చెప్పేసి. నీదేంది అని అంటే ఇది కట్టుకుంటే నీకు రూపాయి వస్తుంది, నీ బాధ నీకుంటుంది. ఓకేనా కాక? ఎందుకంటే ఎవరైనా పర్మిషన్ తీసుకున్నారంటే కట్టుకుంటే అయిపోయా.
పర్మిషన్ ఇచ్చి దాన్ని పెట్టడానికి మరి ఎందుకు పెట్టినా మరి? ఎవరు వంగల సీన్ ఎవరు? ఎందుకు పెడతారు వంగల సీన్ పెట్టమంటే? అంటే పైసలు ఇస్తే పెట్టలేనా?